రాజు వేడాలే సభకు కనకంగ రాజు వేడాలే సభకు.
కనకాంగదామక రాజు వేడాలే సభ.
రజిత యశసుర రాజ విభూడను, రజిత యశసుర రాజ విభూడను పూజల విలుతురా పుణ్య చేతురా రాజు వేడాలే సభకు.
ఏ కోరిక కోరుకుంటావో, ఏ అర్థం కోరుకుంటావో, ఏ వస్తువు కోరుకుంటావో తప్పకుండా ఇప్పిస్తాను మా నాన్న చేత.
సుగుణావతి ఇస్తానంటుంది, కానీ అడిగితే ఏమైనా ప్రమాదం వచ్చునా? అడిగే చూస్తాను. సుగుణావతి, అడిగితే ఇస్తావు కదా, కానీ వనజాక్షి ఎటు దోసదాయని సాక్షి, అది సాక్షి వనజాక్షి.
తప్పకుండా.
మనమునందు బిడియమయ్య అడిగిన, మనమునందు బిడియమయ్య అడిగిన వనిత నీవు ఏమనందు పోయని
మనము నందు ప్రియమైన
ఘనమయప్పు దోచయేను కోరిన కాంచనీతో ఏమని తెలుపుదు వనజాక్షి ఎటు దోసదాయని సాక్షి, అది సాక్ష్యము వనజాక్షి. సుందరిమణి,
స్వామి,
వరచేలంబుల గోరలేదు మనులను వామాక్షుల శంభులు.
పెట్టమన్నప్పుడు పెట్టాలి, ఇటు చూడాలి.
వరచేలంబుల
ముఖం కాకుండా ఇట్లా.
వరచేలంబుల గోరలేదు మనులన్ వామాక్షుల శంభులు కరులున్ మౌక్తిక కారముల్ ఫలములను కాంక్షింపగాలేదు. సుందరమౌ రత్నములందు గోవులాయడం దాసక్తియున్ లేదునే. మరియున్ కోరినదొక్కటే యొసగు పద్మాక్షి కనుగొంటి నే. లంబుల గోర లేదు మనులను. బంగారు జరి శాలువలు అడగలే నిన్ను, మనులు అడగలే. వామాక్షి అశ్వంబులు, అశ్వములు అంటే గుర్రాలను అడగలే. కరులను మౌక్తిక హారములు అంటే కరులు అంటే ఏనుగలు, మెడయందు వేసుకునే బంగారు హారములు అడగలే. కాంక్షింపగాలేదు. సుందరమవు రత్నములను అడగలేదు, గోవులను అడగలేదు. సుందరమవు రత్నములందు గోవులాయడం ఆసక్తియుం లేదులే. నాకేం వద్దు, నేను అడిగేది ఒకటే కోరిక. మరియును కోరినది ఒక్కటే యొసగు పద్మాక్షి కనుగొంటివే. మరి నాకొకటే కోరిక మనస్సులోనే ఉంది, కానీ మరి నేను అడిగితే నీవేమంటావో అని నా అనుమానం.
అనుమానం ఎందుకు స్వామి?
అవును
మీకు భయం అనిపిస్తుందా?
అవును,
నీ మనసులో కాంక్ష ఏమని తెలుపుకోవాలో అడిగితే భయం అనిపిస్తుంది అంటారా?
అనుమానం అనిపిస్తుంది.
భయమేమి నీక భయము సంగూటేమి, భయమేలా స్వామి భయమేమి, భయమేమి? భయ విరచిత మానసుడవిప్పుడు, భయ విరచిత మానసుడవిప్పుడు, భయము కలుగుటేల తోచాదాయను. నయముగాను మీరు గోరు కోరిక, నయముగాను మీరు గోరు కోరిక, రయముగాను తీర్పునంటినిక భయమేమి? స్వామి, నేను మీకు అభయము సంగడమా, మీకు భయమా? భూసురులు దేవతలతో సమానం. మీరు కోరుకున్న దాన్ని మేము కాదనడము అది మాకే పాతకం. కోరుకొమ్మనడము, మీరు కోరుకున్నాక మేము కాదనడము, ఇది మాదే తప్పవుతుంది. స్వామి, మీకు భయము లేకుండా నిర్భయంగా మీరు ఏం కోరుకుంటారో కోరుకోండి, తప్పకుండా మా నాన్నగారి చేత ఇప్పిస్తాను.
ఇప్పుడు గిర్ర పెట్టి నేను ఈ బూరను అసలే తీయకుంది. సుగుణవతి, అడగమంటావు కదా, కానొక్క మాట. సరేవేగా నా కోరిక చేకూరే బాగా, సరసీతనైన సరవేగా. పరమ కరుణ సాగరుండు శ్రీ గోపాలరావు పేట శ్రీ రమేశుడు మరియు నేను గోరు కోరికెళ్లను త్వరగనిప్పుడు చేకూర చేసే. అంటే భగవంతుడు తప్పకుండా నేను అడిగింది నాకు కాదనకుండా నీవు ఇచ్చేటట్లు అనుగ్రహిస్తాడు. చేతిలో చెయ్యి.
స్వామి, పెద్దలు మీరు, మేమెంతటి వాళ్ళం? మేము మీ చేతిలో చెయ్యి వేయడమా? మా మాట పైన మీకు నమ్మకం లేదా? సరే, మీకు అంతగా అనుమానం ఉంటే తప్పకుండా ఇస్తాం.
సుగుణవతి, చేతిలో చేయి వేశావు, మాట తప్పవద్దు.
తప్పను తప్పను స్వామి, మాట తప్పను.
కరధ్వనించు.
నా కంఠం పోయినా పర్వాలేదు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఆడిన మాట తప్పే వాళ్ళం కాదు.
సరే సుగుణావతి, అడుగుతున్నాను, తండ్రితో చెప్పవు కదా, తల్లితో చెప్పవు కదా, స్నేహితురాళ్ళతో చెప్పవు కదా.
అడగండి స్వామి, సంకోచం ఏమీ లేకుండా నిర్భయంగా అడుగు. చెప్పను స్వామి.
సుగుణావతి, చందురు బోలు మోమునల్ చెలియా వారేవా, నీ చందురు బోలు మోమునల్ చక్కని కుంకుమ బొట్టు పెట్టి మే నందున పసుపు పూసి మెయ్యి నందున నవ్య సుభూషణంబులా పొందుబడంగ దాల్చి పొందుబడంగ దాల్చి సీత పుట్టము గట్టి మెరంగు కంబు కందర మెలర్పదొడగి 16 వత్సర యవనాంగివై యుండికి నిన్ను దూచినను మోహము గల్గెను ఓర్వజాలనే. ఆ చెలియా సుగుణా
స్వామి,
సుగుణావతి ఇలారా. ముదురు గులాబు బంగారు చరిచిరనొక దానిని ధరించి, దాని కనువైన రవికను బిగించి, అల్లిన కురులను పూల చెండుతో అమరించి, కనులకు కాటుక నొసట తిలకం, నిన్ను చూస్తే నీ వాడి చూపుల అందాల తొందరతో యవనపు పొంగును పొడుచుకు వచ్చే బంగారు ముద్దల వంటి కుచోబరువులతో పురుష జాతిని సమ్మోహితులుగా చేయడానికి అవతరించిన అపర రతిదేవిలా కనిపిస్తున్నావు. భూములు నాకు దేనికి, బంగారం నాకు దేనికి, ఏనుగులు నాకు దేనికి, అశ్వములు దేనికి, రథములు దేనికి? నేను కూడా పెళ్లి కాని వాడిని. అన్ని దానాలలో ప్రేమదానం కూడా గొప్పదే, రతిదానం కూడా గొప్పదే. ఒక్కసారి నువ్వు నా కోరిక తీర్చావనుకో, నాకు సమస్తం కోట్ల ఎకరాలు ఇచ్చినంత విలువ, కొన్ని కోట్ల విలువ చేస్తే బంగారు రత్నాలు ఇచ్చినంత విలువ.
స్వామి,
అందుకే ఆలోచించి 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 అడిగినాను. అడిగిన తర్వాత చేతిలో చేయి వేశావు, కాదనకూడదు. ఇక చెప్పనైతే చెప్పినా, ఇక ఏమన్నగా.
స్వామి, ఇది మీరు కోరుకునే కోరికేనా? నేనేదో మాట దోచక ఇంకేదైనా కోరుకుంటాడో ఏమో గురువారుడు అని నేను ఈ మాట ఇచ్చాను. కానీ ఈ చెడు కోరిక కోరుకుంటావని కలలో కూడా ఊహించలేదు
ఇది చెడు కోరిక, చెడు కోరిక ఎందుకు అవుతుంది సుగుణ?
స్వామి. గురువర మీకిది తగునా మేలగునా ఈ దుడు కార్యము కోరందగునా.
ఇది నాకు పద్ధతి కాదంటావా స్వర్ణ?
స్వామి,
ముందే నిన్ను అడిగాను.
గురువర మీకిది తగునా మేలగునా ఈ దుడు కార్యము కోరందగునా. ధరణి అందుగల ధర్మశాస్త్రములు, ధరణి అందుగల ధర్మశాస్త్రములు పరికించిన మహాపండితుండవగు గురువర మీకిది తగునా మేలగునా ఈ దుడు కార్యము కోరందగునా.
వెనక వచ్చినావు ఎక్కడ కాకపోతే కాకపోతే అయితేనే దైవం లోపలికి అవుతాంది.
స్వామి గురువర, తండ్రి సమానులు మీరు, దేవతలతో సమానమైనటువంటి మీరు ఇలాంటి కించిత్తు వాంఛలు కోరుకోవడం మీలాంటి వాళ్ళకు ఒప్పునా స్వామి? నేను కూతురుతో సమానము వాళ్ళది స్వామి. ధర్మశాస్త్రములు, ధరణి యందు కలిగినటువంటి ధర్మశాస్త్రములు, నీతి శాస్త్రములు, ఇలాంటి శాస్త్రములు చదివి ఇది తప్పు ఇది ఒప్పు అని మాకు చెప్పినటువంటి మహనీయులు మీరు. అలాంటి పవిత్రమూర్తులు మీరే ఈ కించిత్తు భోగములకు ఆశించదా? ఇది భావ్యమా స్వామి?
సుగుణ, ముందే నీకు కట్టు నిబంధన చేసినాను. అదేమంటే అడిగితే కాదనవద్దన్నాను. అస్తభయం అంటే చేతిలో చేవేశావు. కోరిన తర్వాత బదనాం ఎందుకు చేస్తావు? ఆరడి ఎందుకు చేస్తావు? రద్దీ ఎందుకు చేస్తావు? అడిగిన తర్వాత కాదంటున్నావు కానీ ఇది నాకు తగదంటావా?
తగదు స్వామి.
సరసిజముకి తప్పిదమేమి యోచన చేయక దోషంబేమి? అర్పి చూడమేమగ్రజనులము సుర సమానులము సుందరి వినువో సరసిజముకి తప్పిదమేమి? ఓ సరసిజముకి తప్పిదమేమి యోచన చేయక దోషంబేమి? సుగుణ, నేను అడుగుడు తప్ప?
స్వామి తప్పు స్వామి, ఇది మోసము.
నేను అడుగుడు మోసమా? నన్ను తప్పంటావా?
తప్పు కాదా స్వామి?
సుగుణావతి, సురసమానులు గారెబూ సురులు పుడమి, సురసమానులు గారెబూ సురులు పుడమి, వింటివే మాకు ఏ దోషమంటబోదో, మేము చదువని చదువులి పృథివి గలవే, అగ్నికి చెదలంటునా అతివ చెప్పుమా. బ్రాహ్మణులమంటే దేవతలతో సమానం, సుర సమానుడు గారే పూసురుడు పుడమి, వింటివే మాకు ఏ దోషమంటబోదు. పెద్దలైన బ్రాహ్మణులకు మాకేం తప్పు?
తప్పు స్వామి.
వింటివే మాకు నే దోషం అంటబోదు. మేము చదవని చదువుని పృథివి గలవే, మేము చదవనటువంటి నీతి శాస్త్రాలు ఉన్నాయా?
మహనీయ
అగ్నికి నిచ్చెదలు అంటూనే అతివ చెప్పుమా. బ్రాహ్మణులు అంటే అగ్నితో సమానం. అగ్నిని ఎప్పుడన్నా చెదలు పడుతుందా? అగ్నిని చెదలు పడితే అదే మాడి చనిపోతుంది. అందుకని మేము అగ్ని లాంటి వారము, అగ్రజన్ములము, బ్రాహ్మణులము.
స్వామి, మీరు చెప్పినటువంటి చదువులలో నీతి బోధలు ఎన్నో చెప్పారు.
తప్పేముంది?
పరధనమును అపహరించిన పరస్త్రీలను పొందునంత పాపము కన్నన్ మరి గోహత్యయు చేయుట, ఇలాంటి పాపములు ఎన్నెన్నో చెప్పారు స్వామి. జనకుల భావము ఆచార్యులు, జనకుల భావము ఆచార్యులు నిజ తనయుల వలె నెంచగా శిష్యులు. జనకుల భావము చదవలెను. జనకుల భావం వాచార్యులు నిజ తనయుల వలె నెంతగా శిష్యులు.
ఈ విధమును
సరి ఈ విధముగను శాస్త్రంబులు మీరును చదివిన వారలే కదయిక. జనకుల భావం వాచార్యులు నిజ తనయుల వలె నెంతగా శిష్యులు. స్వామి గురువర్య, జనకుల భావం ఆచార్యులు, ఆచార్యులు మీరు తండ్రితో సమానము, మేము శిష్యులము. మీ దగ్గర చదువు విద్యలు బుద్ధులు నేర్చుకునే వాళ్ళం, నీకు బిడ్డలతో కొడుకులతో సమానం. ఇవన్నీ మీరే చెప్పితారు కదా. ఇవన్నీ చెప్పి ఉండి కూడా ఇలాంటి మనస్సు మీకు చెందడం ఇది భావ్యము కాదు స్వామి,
మాకు పద్ధతి కాదంటారు.
పద్ధతి కాదు.
సుగుణావతి, ఒక మాట మాట ఒప్పుకున్నావు, తప్పితే పద్ధతి కాదు సుగుణ. సునబోని సత్యమే కానీ ఓ సునబోని సత్యమే కానీ నా సునయోక్తులు వినగజయవని. మనమున గోరు గురువు ఇచ్చము తీర్చని శిష్యులు ధరయందున గలరేవో సునబోని సత్యమే కానీ నా సునయోక్తులు వినగజయవని. సుగుణావతి,
స్వామి
మాట ఒప్పుకున్నావు, నే కోరిన కోరికను తీరుస్తావా కాదంటావు?
మహనీయ, మీరు గురువైతే కావచ్చు, నేనేదో మాట దోచక ఈ కోరిక కోరుకుంటాడు, ఈ గురువుకు ఈ పాడుబుద్ధి కలుగుతుందని మనసులో కూడా ఊహించుకోలేదు. ఏదైనా కోరుకుంటాడు కావచ్చు, మా నాన్నగారి చేత ఇప్పిస్తానని నీకు చేతిలో చేయి వేశాను అంతే తప్ప ఈ పాడు కోరిక కోరుకుంటావని నేను అనుకోలేదు. అన్ని దోషముల కన్నా ఎక్కువ విష, అన్ని దోషముల కన్నా ఎక్కువ విష యాంతరములే బహు దోషముగా.
సుగుణ, రా ఒకసారి బియ్యాల కౌగలించు.
స్వామి,
మాట ఇచ్చి మాట తప్పుతావా?
స్వామి, అన్ని దోషముల కన్నా విషయాంతరములు ఒక పరాస్త్రీని ఇలాంటిగా కోరుకోవడం, ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేయడం మీలాంటి వాళ్లకు తగదు. అందులో నేను రాచకులమునకు చెందినటువంటి వాడు దానను. నేను నా భర్తే దైవము, నా భర్తే గురువు, నా భర్తే నా సర్వ సమస్తమని నమ్ముకున్నటువంటి స్త్రీని నీకు లొంగి నా పతివ్రత మహాత్మును పోగొట్టుకున్నాక నేను బ్రతికెందుకులకు బ్రతికెందుకులకు. అందుకని ఈ కోరికను మానుకో స్వామి.
సుగుణ, ఓవనితామని ఇటు వినుమా, పూర్వుల వృత్తాంతమ్ములు గనుమా. ఒకవేళ నేను తప్పు చేస్తే భావమలర గోపాలరావుపురు శ్రీవరుడే రక్షించును మనను. అదే కాక గాది నందనుడా మేనకను వరించే విప్రనారాయణుండిల వేశ్య అయినా దేవదేవిని గూడుండే భావమలల వారలేయగము నుండిరో వనిత చెప్పుమా. గాదినందనుడు విశ్వామిత్రుడు.
స్వర్గము నాకు చేజిక్కాలని తపస్సు చేస్తే అతని తపస్సు భంగం కావాలని దేవేంద్రుడు మేనకను పంపించాడు. మేనక వచ్చి విశ్వామిత్రుని ముందు వస్త్రములు లేకుండా దిగంబరిగా నిలబడింది. ఆ తపస్సు చేసేవాడు మతి చెలించి మేనకతోని పొందు చేస్తే శకుంతల అనే అమ్మాయి పుట్టింది. ఆ శకుంతలను ఆ దేవవేశ్య ఒక పనస చెట్టు కింద పరిటకొంగు తీరి పడుకోబెట్టి ఆమె వెళ్ళిపోతే శకుంతలం అనే పక్షులు రెండు రెప్పలు కలుపుకొని ఆ రెప్పలలో ఈ పిల్లను ఇరికించుకొని అడవిలో తపస్సు చేసుకునే కణ్వ మహర్షికి ఇచ్చారు. శకుంతలం అనే పక్షులు తెచ్చినందుకు శకుంతలని పేరు పెంచి పెద్ద చేస్తే, పేరు పెట్టి పెంచి పెద్ద చేస్తే దుష్యంతుడు వేటకై వచ్చి ఆ అమ్మాయిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వారికి ఒక కొడుకు పుట్టాడు. భరతుడని పేరు పెడితే భరతవర్షమని భారతదేశం అని పేరు వచ్చాయి. మరి ఆయన ముని తపస్సు చేసుకునేవాడు, ఆయనకు న్యాయం తెలియదా? ఆయనకు నీతి తెలియదా? మేనకతోని పొందు చేశాడు. మరి అది తప్పు కాదా? విప్రనారాయణుడు వేష అయిన దేవదేవుని కూడున్నాడు. మరి ఈయనకేం పాపం కలిగింది? ఆయనకేం పాపం కలిగింది? వారలు ఏ యగమునుందిరో వనిత చెప్పుమా.
స్వామి మీరన్నారే మేనక తోడగూడియును నిమిషములోన తపస్సు భంగమున్ పూనియో నర్చలేదే ముని పుంగవుడంతట చింతజేయడే మానిక విప్రుడాగనిక మానుని గూడియు కష్టముందడే స్త్రీ నలినాక్షుడిట్టుదురు చేతలు మెచ్చునే కీర్తి వచ్చునే.
సుగుణ
విశ్వామిత్రుడు స్వర్గము నాకు దిక్కాలని 60,000 వేల తపస్సు చేసిండు. దేవేంద్రుడు మేనకను పంపించిండు. మేనక అందచందాలకు ముగ్ధుడైనటువంటి విశ్వామిత్రుడు అన్ని ఏళ్ళ తపస్సును భంగం చేసుకోడు క్షణికమైన వాంఛ కొరకు. ఆయన ఏమైనా సుఖపడ్డా? రెండక్షరాల ప్రేమ కొరకై అన్ని వందల వేల తపస్సును భంగం చేసుకున్నాడు విశ్వామిత్రుడు. ఆయన సుఖపడ్డాడు. మానిక విప్రుడాగనిక మానని ఓడి కష్టముందడే. విప్రనారాయణుడు మంచి హరిభక్తుడు, భగవంతుడే అతనికి ప్రత్యక్షమై కనిపించి మాట్లాడేవాడట. అంతటి భక్తుడు, అంతటి భగవంతుడు. దేవదేవిని కూడిండి ఒక భోగందాన్ని కూడిండి అంతటి తపస్సును అంతటి వ్రతాన్ని భంగం చేసుకున్నాడు. తుదకు భగవంతుడు కూడా మెచ్చలే విప్రనారాయణుణ్ణి. మరి ఇలాంటి కీర్తి వస్తుందా? మీరు అపకీర్తి పాలవుతారే తప్ప కీర్తి పాలుగారు. నా మాట విని స్వామి గురువర్య నన్ను మన్నించి ఈ మాట మానుకున్నాను.
సుగుణ అడిగిన దిత్తునంచు నభయంబును సంగియు నొప్పకున్నా, అడిగిన దిత్తునంచు నభయంబును సంగియు నొప్పకున్న నిన్ను పుడమిలో మెత్తురెట్లు చిరబుద్ధిని నే వెనుగొంటి చాలకన్ ఎడయుని పుత్రువై ఇటుల నొప్పున నీవు నా సత్యమాడుటల్ తడయక వచ్చిన మదన తాపము తీర్చవే వేగ నీవికా.
సుగుణ, అడిగినది ఇస్తానన్నావా? గురుదక్షిణ తప్పకుండా ఇస్తానని ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నాను స్వామి, ఒప్పుకున్న మాట సత్యమే, కానీ ఆ మాట
మరి నిన్నెవరైనా మెచ్చుతారా అడిగిన మాట తప్పితే? యొడయుని పుత్రివై అంటే మహారాజు బిడ్డవై ఎప్పుడు నీకు నా సత్యం ఆడుటను తరేక వచ్చిన మదన తాపము తీర్పవే.
వాళ్ళ నా మాట విను, నన్ను మన్నించు.
సుగుణ రా, గురుదక్షిణ ఇస్తానన్నావు, ఎందుకు తప్పుతావు? కామిని మని ఇంత కాఠిన్యమేలా, కామిని మని ఇంత
భూమి త్రిదశ నన్ను బోధించనేలా, భూమి త్రిదశ నన్ను
చలమదేమి నిలువవేమి,
నే నిలువనేమి ఫలము స్వామి.
లలనా ఒక క్షణమైన నిలువంజాలని నేను,
నీ కులకాంతను గూడియు నీ వలపు తీర్చుకో పొమ్మి,
లలనా ఒక క్షణమైన, లలనా ఒక క్షణమైన నిలువంజాలని నేను,
నీ కులకాంతను గూడియు నీ వలపు తీర్చుకో పొమ్మి.
చెంచలాక్షిరో ఇప్పుడు నీచులెంచనేలా,
కించిత్తు భోగమునకై పాపంబు చెందనేలా,
నా ప్రాణము నిల్పుమికా,
నీ ప్రాణ సఖినిగాను,
నా ప్రాణము నిల్పుమికా.
నీ ప్రాణ సఖినిగాను. భగవంతా, ఎంతటి సంకటము! ఏదో కోరుకుంటాడు కావచ్చు గురువు అని అనుకున్నాను. చేతిలో చేయి వేశాడు. ఆ మోహావేశంలో గురువరుడు మూర్ఛాగ్రస్తుడయ్యాడు. ఒకవేళ పెను మోహము చేత ఆ గురువు మరణించినట్లయితే ఆ పాపము నాకే తగులుతుంది. ఒకవేళ ఆయన కోరుకున్న కోరిక నెరవేర్చితే నా పతివ్రత మహత్తు చెడిపోతుంది, నా రాజ కులానికే కళంకం వస్తుంది. పెద్ద ఇరకాటకంలో పడ్డాను. అటు గురువు చనిపోతే పాపము నాకే తగులుతుంది. మరి చనిపోతాడో ఏమని గురువు ప్రేమ తీర్చినట్లయితే నా పతివ్రత మహత్తు భంగం అవుతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నేనేమి సేతు రామా, నన్నేలవే గుణధామా, నేనేమి సేతు రామా. మరుతాపమున గురువరుడు తరామూత నొందె ఘనుడు, మరుతాపమున గురువరుడు
నరమూర్ఛనునే గనుడు మరుతాపమున గురువరుడు.
మరి వీరి కోరికెటులా నెరవేర్చగలనో ఇటులా, మరి భగవంత, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆదిమీనావతార జగద్రక్షక భగవంత, అంతటికీ నీవే దిక్కు తండ్రి. నేను లేనిపోని సంకటములో పడ్డాను. ఒకవేళ ఇతని కోరిక తీర్చితే నేను పతివ్రతను కాలేను, నా రాచకులమునకే కళంకం వస్తుంది. మరి ఒకవేళ కోరిక తీర్చకపోయినట్లయితే గురువేమో చనిపోతాడు, ఆ పాపము నాకే తగులుతుంది. తీర్చినా ఒక పాపము, తీర్చకున్నా ఒక పాపము. నేనేం చేయాలో అర్థం కావడం లేదు. ఇవాళ పిలిపించి దీనికి తరుణోపాయం ఏంటో తెలుసుకుంటాను.
అవ్వా,
అయ్యా చిట్లేకు,
అయితే ఆయనకు మూర్ఛ వచ్చి అడ్డం పడ్డాడు. నిన్ను చూసిండు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ రెక్క బట్టి గుంజు, లేస్తాడు.
నా చేతి గాజుల సవ్వడి వినిపించినట్లయితే లేస్తాడా?
ఆ గాజుల చప్పుడు వినిపి.